శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ తదుపరి మిథున రాశి మిథున రాశి వారికి గతంలోనే చెప్పుకున్నాం సంవత్సరం పాటు గురువు ఆయన యొక్క మిథున రాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది అని అలాగే మిథున రాశి వారికి మూడవ ఇంట జూన్ మధ్య నుండి ఆల్మోస్ట్ రెండు నెలల వరకు కూడా కుజుడు మరియు కేతుగ్రహం యొక్క కలయిక అనేటువంటిది ఏర్పడుతూ ఉంది ఈ రాశి వారికి సంబంధించి మూడవ ఇల్లు బుధుడు ప్రభువుగా ప్రవర్తిస్తూ ఉంటాడు కాబట్టి బుధుడు ప్రవర్తిస్తున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో అది మిథున రాశి వారికి అధిదేవత కాబట్టి ఈ రాశి వారికి సంబంధించి వీలైనంత అంటే రాష్ట్రాధిపతి కాబట్టి వీలైనంత వరకు ఈ రెండు నెలల పాటు వీరికి చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు ముఖ్యంగా చూసుకున్నట్టయితే మూడవ ఇల్లు కమ్యూనికేషన్స్కి సంబంధించి అంటే థర్డ్ హౌస్ కమ్యూనికేషన్కి సంబంధించి మీ యొక్క తమ్ముళ్ళకు సంబంధించి సోదరులకు సంబంధించి ప్రయాణాలకు సంబంధించి ఇలాంటివన్నీ కూడా ఉంటాయి ఈ సమయంలో ప్రయాణాలు అనుకూలం కాదు ఎందుకంటే అగ్నితత్వ రాశి మరియు చిరతత్వ అగ్నితత్వ రాశిగా ఉన్నటువంటి ఈ యొక్క సింహలగ్నంలో ఉండడం వలన విపరీతమైనటువంటి ఆరోగ్య సమస్యలు ప్రయాణంలో వచ్చే అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కానీ మిథున రాశి వారు ఈ రెండు నెలలు కూడా ప్రయాణం పెట్టుకోకండి అలాగే వీలైనంత వరకు కూడా ఇన్ని సర్కంస్టేషన్సెస్లో కూడా మీకు మీ యొక్క సోదరుల నుండి కానీ మీ యొక్క తల్లిదండ్రుల దగ్గర నుండి కానీ ఏవైనా సరే ధనం వచ్చేది ఉంటే ఖచ్చితంగా వస్తుంది ఒక వర్గం వారని కాకుండా అందరికీ కూడా సానుకూలంగా ఉంది అయితే మీకు విపరీతమైనటువంటి నరఘోష నరపీడితములు ఉంటే కనుదిష్టి గణపతి యొక్క యంత్రం ఉంటుంది లేదా మీకు ఏదైనా వ్యాపారం చేసే వాళ్ళు ఉంటే గనక లక్ష్మీ కుబేర యంత్రము మేము ఎన్నోసార్లు హోమాలలో ఉంచి మీరు మీ దగ్గరికి పంపించేప్పుడు కూడా హోమంలో వేసినటువంటి నెయ్యి హవన చూడము పసుపు కుంకుమతో సహా మేము పంపిస్తాం అంటే వాటికి అలా అంటుకొని ఉంటాయి అలాగే ఆ యంత్రాన్ని మీ యొక్క మీ వ్యాపార స్థలంలో పెట్టడం వలన ఉత్తమమైనటువంటి ఈ యొక్క ధనలాభం వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ లక్ష్మీ గణపతి యంత్రం కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు అన్ని వర్గాల వారు కూడా ఎలాంటి రెమెడీస్ పాటించాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్ని వర్గాల వారికి సంబంధించి అది గృహిణులు కానివ్వండి విద్యార్థులు కానివ్వండి అలాగే సినీ రాజకీయ రంగాల వారు కానివ్వండి ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అందరికీ సంబంధించి వేరు వేరు సందర్భాల్లో ఒకే రకమైనటువంటి పరిస్థితులకు గురవుతారు సందర్భం వేరై ఉండొచ్చు కానీ పరిస్థితి మాత్రం ఒకటే అవుతుంది ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ యొక్క కుజ మరియు కేతుగ్రహం యొక్క కలయిక వలన కలిగేటువంటి ఇబ్బందులు మరి ఇవి పోగొట్టుకోవాలి అంటే ఏం చేయాలి అని అంటే ముఖ్యంగా అందరూ కూడా శరవణ భవాయ విత్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి ఈ మంత్రంతో పాటు ఐదు మంగళవారాల పాటు ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ రెమిడీని అన్ని వర్గాల వారు కూడా ఈ జూన్ నెలలో జూలై నెలలో ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి ఆడవాళ్ళకి ఐదు వారాల పాటు చేసేటువంటి ఈ పూజాది క్రతువులో మధ్యలో మెన్సెస్ ప్రాబ్లం వస్తే ఆ ఒక్క వారం స్కిప్ చేసి తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు ఇంతకీ ఏంటా రెమెడీ అంటే సరే విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు కష్టం వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కష్టం మిగిలిన మధ్యలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది మీరేం చేయండి అంటే ఐదు మంగళవారాల పాటు ప్రతి మంగళవారము కూడా జంట నాగులకు ప్రదక్షిణ చేయాలి అది కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి దానికంటే మునుపు ఈ జంట నాగులకి పాలు ఒక పది రూపాయల టెట్రా ప్యాకెట్ పద్నాలుగు రూపాయలకి ఆవు పాలు టెట్రా ప్యాకెట్స్ దొరుకుతున్నాయి పాలు అలాగే నీళ్లు టూ లీటర్ వాటర్ బాటిల్ కొనుక్కొని ఎంగిల్ చేయకుండా ఆ నీళ్ళను యూజ్ చేసుకొని ఆ బాటిల్ అలాగే పక్కకు పెట్టుకోండి నీళ్లు అలాగే ఫస్ట్ మనం పాలు పోసి తర్వాతకు కొన్ని మాత్రమే టూ లీటర్స్ వాటర్ బాటిల్లో కొన్ని మాత్రం నీళ్లు పోసి తర్వాతకు గంధము పసుపు కలిపిన మిశ్రమాన్ని ఈ యొక్క జంట నాగులకు రాయాలి మొత్తం అంతా కూడా రాసి ఉన్నటువంటి కుంకుమతోని ఇరవై ఒక్క బొట్లు పెట్టాలి ఇరవై ఒక్కసార్లు బొట్లు పెట్టాలి ఈ ఇరవై ఒక్క బొట్లు పెట్టేటప్పుడు మనసులో ఓం నమో స్కందాయ నమః అనుకుంటూ ఈ ఇరవై ఒక్క బొట్లు కూడా పెట్టండి ఆ తర్వాత వీలైతే ముప్పై రూపాయలకు సంబంధించి ఒక చిన్న జాకెట్ ముక్క దొరుకుతుంది రెడ్ కలర్ బ్లౌజ్ అది స్వామివారికి కప్పండి ఐదు రూపాయల పసుపు ఐదు రూపాయల కుంకుమ పది రూపాయల పసుపు పది రూపాయల కుంకుమ చిన్న గంధం డబ్బా పద్నాలుగు రూపాయల పాల ప్యాకెట్ వాటర్ బాటిల్ పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రమిదలు మూడే ఒత్తులు అయితే ఇలా మీరు వస్త్రం కట్టిన తర్వాతకి ఓ పది రూపాయల పూలు తీసుకెళ్ళి స్వామివారి పాదాల దగ్గర వేసి స్వామివారి దగ్గర రెండు మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు కలిపినటువంటి దాన్ని కలిపి దీపంలో వేసి దీపారాధన చేయండి ఇలా దీపారాధన చేసి కాస్త పసుపు కుంకుమ పెట్టి స్వామివారికి అభిషేకం చేసి రాసినటువంటి ఆ గంధము పసుపు మిశ్రమాన్ని బొట్టుగా పెట్టుకొని ఇరవై ఒక్క బొట్లు చే పెట్టండి తిరగ ఇరవై ఒక్క బొట్లు పెట్టండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కూడా చేయండి ఇలా ఐదు వారాల పాటు మీరు చేస్తే ఇరవై ఒకటి ఇంటూ ఐదు ఎంత అవుతుంది వన్ నాట్ ఫైవ్ లాస్ట్ వారం మూడు బొట్లు ఎక్కువ పెట్టండి మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి దీనివల్ల ఏమవుతుందనంటే నూట ఎనిమిది సార్లు మీకై మీరే హోమం చేసినట్టు భూమికి సంబంధించి ఇబ్బందులు ఉన్న రైతులు కానీ ఆరోగ్య సమస్యలు ఎందుకంటే కుజుడు కానీ కేతువు కానీ మనకు కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ లేదా వంశపారంపర్యంగా వచ్చేటువంటి రోగముల వల్ల కానీ షుగర్ బీపీ లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ వీరందరికీ సంబంధించినటువంటి వ్యాధులు బాధలు రోగ బాధలు ఈతి బాధలు భూమికి సంబంధించిన బాధలు అన్నీ తొలగిపోతాయి మీరు అమ్మాలనుకున్న భూమి అమ్మాలన్నా కొనాలనుకున్నటువంటి భూమి కొనాలన్నా ఈ యొక్క రెమెడీని పాటించండి క్లియర్గా మళ్ళీ డిస్క్రిప్షన్లో మీకు అన్నీ కూడా అంటే డిస్క్రిప్షన్గా నేను చెబుతూ ఉన్న అన్నీ కూడా పసుపు కుంకుమ గంధము పాలు అలాగే పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రతిసారి కొత్త దీప ప్రమిదలి తీసుకెళ్ళాలి అలాగే మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి ఎందుకంటే సాధ్యం త్రివర్తి సంయుక్త మూడు ఒత్తులు కలిపి వెలిగించేదే దీపం వేర్వేరుగా మూడు ఒత్తులతో దీపాలు వెలిగించకండి మూడు కలిపి ఒకటే ఒత్తి కింద చేసి చేయండి మీరు ఏ పదార్థములు తీసుకొచ్చినా తిరిగి మళ్ళీ ఇంటికి మాత్రం తీసుకెళ్ళొద్దు మీరు రెండు అట్టి పనులు నైవేద్యంగా పెట్టాలనుకున్నారా తీసుకురండి కొబ్బరికాయ కొడదామనుకున్నారా కొట్టండి తర్వాతకి ఆ ప్రసాదాన్ని అక్కడే మీరు తీ స్వీకరించి వెళ్ళిపోండి ఇంటికి మాత్రం తీసుకెళ్ళకూడదు ఇది మంగళవారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషంలో రోపు చేయడం వలన కుజగ్రహానికి సంబంధించినటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే ఎవరైనా సరే కేతుగ్రహానికి సంబంధించి ఇప్పుడు కుజ కేతువుల యొక్క కలయిక రెండు నెలల పాటు కొనసాగుతుంది కాబట్టి కేతు మతిమరుపు కారణం చాలామంది మతిమరుపుతో ఇబ్బంది పడుతూ ఉంటారు మర్చిపోతూ ఉంటారు వీలైనంత వరకు కూడా ఏదైనా ఒక వ్యాయామము ఏదైనా ఒక ప్రాణాయామం లాంటి వ్యాయామములు ఏవైనా సరే ఒక ఆరు నిమిషముల పాటు నిత్ కాన్సన్ట్రేషన్గా చేయండి ప్రాణాయామం చేయడం వలన మతిమరుపు పోతుంది రెండవది ఏంటంటే నెలలో ఒక్కసారన్న ఉలవలకు సంబంధించినటువంటివి తినాలి ఆంధ్ర సాంప్రదాయం ఉలవచారు లాంటివి ఎందుకు వచ్చాయంటే మతిమరుపు రాకుండా చేస్తుంది అలాగే ప్రతి మంగళవారం కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సభ్య దిశలో ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో తిరగాలి రాహుకేతులు ఎప్పుడు కూడా యాంటీ క్లాక్ వైజ్ లో తిరుగుతారు కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్లో లో ప్రదక్షిణ చేయడం వలన దోషం అనేటువంటిది పోతుంది అలా మతిమరుపు యొక్క బాధలు కూడా పోతాయి ఇక అన్నీ కూడా మేము క్లియర్గా చెప్పేటువంటివి గోచార రీత్యా జరిగేటువంటివి చాలామంది ఇవాళ రేపు జాతకం చూయించుకునేటప్పుడు కూడా అడిగేటువంటి ప్రశ్నలలో మీరు అందరికీ కామన్గా రెమెడీస్ కానీ ఇలా చెబుతున్నారు అంటే గోచారం అందరికీ కామన్గా ఉంటుంది ఒక వ్యక్తి ఒక ఏసీ రూమ్లో ఉండి కడుపు నొప్పితో బాధపడొచ్చు ఒక కూలి పని చేసుకునేవాడు తన కూలి పని చేస్తూ కడుపు నొప్పి ఉన్న పని చేస్తూ ఉండొచ్చు ఎటు తిరిగి బాధ మాత్రం అనుభవించాల్సిందే గోచారము కానీ జాతకం కానీ జరగాల్సినటువంటివి ఖచ్చితంగా జరిగేట్టుగానే చేస్తాయి మనం చేసేటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అది మాత్రం మన గుండెల్లోకి దిగకుండా గీరుకుంటూ వెళ్తుంది వీలైనంత వరకు మనం ఏం చేయాలి ధర్మాన్ని పాటించాలి కాబట్టి ఎవరైనా జాతకం పూర్తిగా తెలుసుకోవాలంటే ఎందుకంటే చాలామందికి ఈ యొక్క సంవత్సరంలో ఏలిన నాటి శని ప్రభావం ఒకవైపు ఉంటే అర్ధాష్టమ శని ప్రభావము అష్టమ శని ప్రభావము చాలా తీవ్రంగా ఉంది కుజ కేతువుల యొక్క కలయిక ప్రత్యేకమైనటువంటి ఇబ్బందుల్ని కలిగిస్తూ ఉంటుంది ఇలాంటివి ఏవి కూడా ఉండకూడదు అంటే మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోండి ఈ యొక్క జాతకం పర్సనల్గా కావాలి అంటే ఖచ్చితంగా మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తిగా మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది మీ యొక్క జాతకానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా ఒక గంట పాటు మీతో మాట్లాడి పూర్తిగా ఈ యొక్క జాతకానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా మీకు అందించడం జరుగుతుంది అలాగే చాలామంది నరదోష నరఘోష విపరీతంగా ఉంటుంది అంటారు ఈ యొక్క కరుంగలి మాల ధరించడం వలన ఎటువంటి నరఘోష నరదిష్టి బాణామతి చెదురుబాటు లాంటివి చేసినా పనిచేయవు ఎందుకంత అంత విశేషమనంటే స్వామివారు సేద తీరాలని కూర్చునేటువంటి వృక్షం ఏంటంటే కరుంగలి వృక్షం ఆ వృక్షం నుంచి తీసినటువంటి కాండముల నుంచి తీసినటువంటి ఈ కరుంగలి మాల ఇది మేము తెప్పియడం కూడా పాతాల శంభు దేవాలయం నుంచే తెప్పియడం జరుగుతుంది పాతాల శంభు మురుగన్ దేవాలయం తమిళనాడు నుంచి దేవాలయానికి ఎవరైతే సప్లై చేస్తారో మాకు వాళ్ళే సప్లై చేస్తారు ఈ కరుంగలి మాలని నాకు దగ్గర ఎప్పుడు హోమం జరిగిన హోమాలలో ఎప్పుడు ఎటువంటి అభిషేకాలు జరిగినా అభిషేకాల్లో పెట్టి సోమవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ మీ గోత్రనామాలు పంపిస్తే మీ గోత్రనామాలతోని పూజ చేసి తర్వాతకి ఇది నేను కొరియర్ చేయడం జరుగుతుంది ఈ కరుంగలిమాల మాల కాస్ట్ వేను పదహారులు కొరియర్ ఛార్జెస్ వంద రూపాయలు మాత్రమే జాతకం పూర్తిగా విశ్లేషణతో కావాలి అని అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండండి మళ్ళీ కరోనా లాంటి మహమ్మారులు విజృంభిస్తున్న సందర్భంగా అందరూ కూడా జాగ్రత్తగా మాస్కులు శానిటైజర్లు చేసుకోండి సర్వేజన సుఖినో భవంతు స్వస్తి